C M Revanth Reddy సెక్యూరిటీపై ఇంటెలిజెన్స్ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యమంత్రికి సంబంధించిన సమాచారం లీక్ అవుతోందని అధికారులను మార్చింది. మాజీ సీఎం కేసీఆర్ దగ్గర పనిచేసి ప్రస్తుతం కొనసాగుతున్న ఏ ఒక్క అధికారి కానీ సిబ్బందిని కానీ రేవంత్ రెడ్డి వద్ద ఉంచొద్దని స్పష్టం చేసినట్లుగా సమాచారం. సీఎం పోలీస్ సెక్యూరిటీ సిబ్బందిని సైతం మార్చేసింది. CM Revanth Reddy security ఇష్యూకి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ రవిచంద్ర, సీఎం రేవంత్ రెడ్డి సెక్యూరిటీపై ఇంటెలిజెన్స్ అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఎస్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
అయితే జానకి, రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఆయన గతంలో ఉన్నటువంటి వ్యవస్థతోటి భద్రతా విషయంలో కూడా గతంలో ఉన్న విధంగానే కొనసాగాలంటూ గతంలో చెప్పారు. అయితే ఇంటెలిజెన్స్ గత నెల రోజుల నుంచి పహారా కాస్తూ సీఎం సెక్యూరిటీకి సంబంధించిన అన్ని విషయాల్ని క్రోడీకరించేసి ఆ రిపోర్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భద్రత విషయంలో సీఎంకు భద్రత కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న ఆలోచనతోటి ఇంటెలిజెన్స్ కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీఎంకు సంబంధించి రేవంత్ రెడ్డి సంబంధించిన ఎలాంటి సమాచారం ఏ విధంగా లీక్ కావద్దు. అంటే ఈ మధ్య కాలంలో ఆ కొంతమంది పోలీసులు గత ప్రభుత్వంలో ఉన్నట్టుగా వాళ్లకు సమాచారం ఇస్తున్నట్టుగా వార్తలు కూడా ఆ వచ్చాయి. అలాంటి సమాచారం ఏ సీఎం దగ్గర ఉన్నట్టుగా ఏ సమాచారం కూడా ఏ చిన్న అంశం కూడా బయటికి పొక్కకుండా ఉండేందుకు భద్రత విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పోలీసు సిబ్బంది నుంచి ఏ విధమైన సమాచారం కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా ఉండేందుకు ఈ విధంగా ఇంటెలిజెన్స్ నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. సీఎం దగ్గర పనిచేస్తున్న అధికారి కావచ్చు, సిబ్బంది కావచ్చు, ప్రతి ఒక్కరి మీద నిఘా ఉంచింది. అంటే కొంతమంది గతంలో సిఐ స్థాయి, డిఎస్పీ స్థాయి అధికారులు ప్రభుత్వానికి సంబంధించిన కొంత సమాచారాన్ని వేరు వేరు ప్రాంతాలకు అంటే వేరు వేరు నాయకులకు ఇస్తున్నట్టు విధంగా ఇంటెలిజెన్స్ గుర్తించింది. ఆ తర్వాత కొంతమందికి విషయాన్ని చెప్పింది, తీరు మార్చుకోవాలంటే సలహాలు కూడా ఇచ్చింది. అంతేకాకుండా ఇక అటు ఇటు కాకుండా సీఎంఓ నుంచి గతంలో ఆ సీఎంఓ నుండి అధికారులను కూడా మార్చినట్టుగా సంఘటనలు కూడా ఉన్నాయి. దాంతో పాటు ఇప్పుడు సెక్యూరిటీ విషయంలో కూడా ఇంటెలిజెన్స్ కీలక నిర్ణయం తీసుకొని భద్రత విషయంలో కూడా కట్టుదిట్టంగా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసింది. గతంలో ఉన్నట్టుగా సెక్యూరిటీ స్థానంలో కొత్త వాళ్ళను ముఖ్యంగా అనుకూలంగా ఉన్నట్టుగా వాళ్ళని ఎక్కువగా వర్క్ చేయడం కావచ్చు, ఎక్కువగా భద్రత విషయంలో జాగ్రత్తగా పనిచేసేట్టుగా అధికారులకు కావచ్చు, సిబ్బందికి కావచ్చు, వాళ్ళందరినీ ఆ ఇందులో సెక్యూరిటీ విషయంలో పెట్టిందని చెప్పుకోవచ్చు జానకి.
Right Ravichandra, thanks for the update.